కాదు, అందాజ ఎంత వస్తుంది?
నాతో పెట్టిర్రు, ఒక నలుగురు ఐదుగురు పెట్టిర్రు.
ఉమ్,
అదే అలా చెయ్యరాక అందరూ పెట్టుబడి పెట్టిర్రు, పది లక్షలు పెట్టి రెండు లక్షలకు అమ్ముకున్నారన్న. మొత్తం పిండదిత్త వాసన వస్తుంది, నాకు బట్టలకు అంటుతుంది అంటే కుదరది అన్న.
ఉమ్,
పెట్టేటోళ్ళు ఊళ్ళేమైనా సరే అంటే ఒక్కొక్క డైరీ చూసి బర్రంగుంట అనేది కాదు, ఫస్ట్ పాలు విండడం నేర్చుకోవాలా.
ఉమ్, ఉమ్,
వర్కర్ లేకున్నా చేసుకునేటట్లా మన కెపాసిటీ ఉండాలి. బీఆర్ఓలు ఎప్పుడు వారిపోతారో తెలియదు.
ఉమ్,
పది పది లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టుబడి పెడుతున్నారు, లాస్ట్కి ఐదు లక్షలకు మూడు లక్షలకు అమ్మేస్తున్నారు అన్న.
ఉమ్,
అందుబాటులో డైరీ ఉంటే ఆడికి పోయి పాలు విండుడు, పెండ తీసుడు, గడ్డి ఇట్లా కోసుడు, ఆ మెయింటెనెన్స్ ఏంది ఒక మూడు నెలల నాలుగు నెలల నేర్చుకున్న తర్వాత.
ఉమ్. రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం. ఇక్కడైతే గేదెలు కొనుగోలు చేయడానికి రైతులు అయితే వచ్చారు. ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి అడుగుదాం. అన్న నమస్తేనా?
నమస్తే అన్న,
ఒక్కసారి మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు గడ్డం నర్సారెడ్డి అన్న, నిజామాబాద్ డిస్టిక్ జక్రంపల్లి మండల్ మున్పల్లి విలేజ్.
ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు? ఓకే, ఎప్పుడు వచ్చారన్న మీరు?
మేము నిన్న సాయంత్రం వచ్చినామన్న.
నిన్న సాయంత్రం వచ్చారు. ఓకే, ఇక్కడ గేదెలు ఉన్నాయని మీకు ఎట్లా తెలుసుకున్నారు?
యూట్యూబ్ ద్వారా చూసుకున్నాం,
యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నారు. ఓకే, మీరు ఇదివరకు ఇక్కడ ఈ ఫామ్కి రాకముందుకు వేరే ఫామ్కి వెళ్ళారా?
చూసినాము రెండు మూడు తట్లా చూసినాము. ఇంతకుముందు పోయిన సంవత్సరం ఒకసారి వచ్చినాం ఇడికి,
వచ్చారా? తీసుకున్నారా అప్పుడు?
తీసుకున్నాం, రెండు తీసుకెళ్ళినాం.
ఓకే, ఎట్లా ఎట్లా ఉన్నాయన్నా?
అవి బన్నీ తీసుకున్నాము, అవి మంచిగా ఉన్నాయి.
మంచిగానే ఉన్నాయా?
కానీ అప్పటికి ఇప్పటికి రేట్లు అన్న టూ మచ్ రేట్లు పెరిగిపోయినాయి అన్న.
రేట్లు పెరిగిపోయినాయి. అప్పుడు ఎప్పుడు వచ్చారంటే ఎండాకాలం వచ్చారా? చలి సేమ్ ఈ టైంలో వచ్చారు.
సేమ్ సేమ్ ఇదే నెల ఇదే డేట్ల
ఓకే, ఇప్పుడైతే రేట్లు ఎక్కువనే ఉన్నాయి. ఓకే, మీ ఇంటి దగ్గర ఉన్నాయా గేదెలు ఉన్నాయా?
ఉన్నాయన్న. మాకు మంచి పది పది ఉన్నాయన్న.
మా మీ అందరికీ కూడా పది పది గేదెలు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మీరు మీరు ఎన్ని తీసుకున్నారా ఇప్పుడు?
మేము మొత్తం నేను రెండు తీసుకున్నా, ఇగో అన్న మూడు తీసుకున్నాడు, ఇగో మావాడు రెండు తీసుకున్నాడు, ఆ అన్న మూడు తీసుకున్నాడు, ఈ అన్న రెండు తీసుకున్నాడు.
మూడు తీసుకున్నారు. ఓకే, మొత్తం ఐదు, రెండు తీసుకున్నారు. ఓకే, మొత్తం పది ఎన్ని మొత్తం ఎన్ని తీసుకున్నారు? మొత్తం
మొత్తము పద్నాలుగు దాకా తీసుకున్నాం.
పద్నాలుగు గేదెలు కొనుగోలు చేశారు. ఓకే, ఎట్లా పడ్డాయి అన్న రేట్లు? ఎట్లా పడ్డాయి? పాల కెపాసిటీ?
ఒక లక్ష నలభై నలభై ఐదు గేదె
ఒకటి యాభై నుంచి డెబ్బై దాకా పడ్డాయి,
ఓకే, ఒక లక్ష యాభై నుంచి ఒక లక్ష డెబ్బై వరకు.
డెబ్బై దాకా పడ్డది.
ఓకే, పాలు ఎంత? పాలు ఎన్ని?
ఇది ఒకటి డెబ్బై.
ఇది ఒకటి డెబ్బై అనా? ఓకే, పాలు ఎంత చెప్పారన్నా?
వాళ్ళు పదహారు లీటర్, పదిహేడు లీటర్, పద్దెనిమిది లీటర్ అని చెప్తున్నారు, కానీ అంత కాదన్న.
ఓకే,
ఆరు ఏడు వస్తాయి టైంకు, అంతకంటే అంతకంటే ఎక్కువ కావు.
ఆరు ఏడు ఇస్తే టైంకి వచ్చేసి ఆరు. ఓకే, ఇవన్నీ కూడా వెనకాలది కూడా మీరైతే కొనుగోలు చేస్తారా buffalo?
అవునా
ఓకే, ఇప్పుడు ఇంటి దగ్గర పది గేదెలు ఉన్నాయన్నా మీకు?
ఉన్నాయన్న.
ఓకే, మీకు అంటే దానా ఏమేస్తున్నాను ఇంటి దగ్గర మీరు?
పత్తి కల్లి, పెసర చున్ని, మక్క, గోధుమ పూస
ఓకే, ఎన్ని లీటర్ల పాలు సప్లై చేస్తారన్నా?
అన్న. ఒక ఎనభై ఎనభై అవుతుంది ఇప్పుడు, తగ్గినాయని మళ్ళీ తీసుకున్నది వచ్చినామన్న బళ్ళు.
ఓకే, లీటర్ ఎంతనా మన దగ్గర?
మా తట అరవై రూపాయలు అన్న.
అరవై రూపాయలు. ఓకే, అంటే రోజుకి ఎన్ని లీటర్? ఎనభై ఎనభై అవుతున్నాయన్నా పూటకు వచ్చేసి?
ఎనభై ఎనభై అని మొన్న దాకా తగ్గిపోయినాయని ఇప్పుడు మళ్ళీ రెండు తీసుకున్నాము
ఓకే, నలభై నలభై మొత్తం వచ్చేసి ఎనభై లీటర్ల పాలు సప్లై చేస్తారు. మీరే చేసుకుంటారా వర్కర్ ఉన్నారు ఇంటి దగ్గర?
అన్న. అంటే వ్యవసాయం అది రెండు చేసుకుంటాము, బరకలు లేనప్పుడు మేమే చేసుకుంటాం అన్న.
మీరే చేసుకుంటారు వర్కర్ లేనప్పుడు. ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చే రైతులు చాలామంది కూడా డైరీ పెడదాం అనుకుంటున్నారనా, దానికి మీరేం సలహాలు ఇస్తారు?
అన్న పెట్టేటోళ్ళు ఊళ్ళేమైనా సరే అంటే ఒక్కొక్క డైరీ చూసి బర్రంగుంట అనేది కాదు, ఫస్ట్ పాలు పిండడం నేర్చుకోవాలా, దాని ట్రీట్మెంట్ ఏం చేయాలా, వాటి దాన ఏం పెట్టాలా అని ఒకటే మనం ఫస్ట్ పెద్ద బలరుగా పద్దెనిమిది లీటర్ పది లీటర్ అని యూట్యూబ్లో చూసి అటు చూసి తీసుకుంటాని haryana అటు పోయి పోవడం కాదు.
ఉమ్. ఉమ్.
మన మెయింటెనెన్స్ ఎలా చేస్తాం, పాలు పిండగలుగుతామా, పెండ తీయగలుగుతామా, సుప్ప తేవగలుగుతామా అనే దాన్ని బట్టి మనం అవన్నీ చేసుకున్నాకనే బర్రం తీసుకోవాలి. ఫస్ట్ పచ్చి మేత పెట్టుకోవాలి గేదెలకు,
మళ్ళీ ఇంటికాడ ఓళ్ళు లేకున్నా
ఓకే, గడ్డి పెట్టుకోవాలి ఫస్ట్.
గడ్డి నేపియారా ఏదో మనకు నచ్చిన గడ్డి పెట్టుకొని
ఉమ్. ఉమ్.
వర్కర్ ఉన్నా లేకున్నా మనం చేసుకునేటంత
వర్కర్ లేకున్నా చేసుకునేటట్లా మన కెపాసిటీ ఉండాలి. ఏదో తెచ్చినామంటే మనకు పాలు విండ రాలేదనుకో జీతాడ వారిపోతారు, నైట్ల నైట్లలో బీఆర్ఓలు ఎప్పుడు వారిపోతారో తెలియదు.
ఉమ్. ఉమ్.
అప్పుడు పారిపోయినప్పుడు పాలు విండేటోళ్ళు ఉండరు, పిండ తీసేటోళ్ళు ఉండరు అన్న.
ఆ.
లాస్ట్ అట్లా మొత్తం మంది డైరీ పెడుతున్నారు తెలియని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అంటే పెడుతున్నారు, కానీ ఏం లాభం, పది పది లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టుబడి పెడుతున్నారు, లాస్ట్గా ఐదు లక్షలకు మూడు లక్షలకు అమ్మేస్తున్నారు అన్న.
ఉమ్. ఉమ్. ఓకే.
లాస్ అయిపోతుంది. లక్షల దంద
అట్లా ఓళ్ళకైనా పెట్టుకునేటోళ్ళు ఫస్ట్ ఏడన్నా పక్క పడి డైరీ ఉందా, అందుబాటులో డైరీ ఉంటే ఆడికి పోయి పాలు విండుడు, పెండ తీసుడు, గడ్డి ఇట్లా కోసుడు,
ఫస్ట్ నేర్చుకోవాలి,
ఉమ్.
ఆ మెయింటెనెన్స్ ఏంది ఒక మూడు నెలల నాలుగు నెలల నేర్చుకున్న తర్వాత తీసుకోవాలన్న.
కష్టపడి
మనం బలరం తీసుకునే తీసుకునే ముందు ఒక మూడు నెలల ముందు ప్రిపేర్ అయ్యి గడ్డి పెట్టుకోవాలన్న.
అట్లా అయితే
ఓకే.
నేపియారా మనకు ఏది మనకు అందుబాటులో ఏది మనకు నచ్చుతుందో అది పచ్చి గడ్డి అనేది పెట్టుకోవాల.
ఓకే.
సరిపోయింది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ రంగంలోకి వచ్చి?
పదేళ్ళు పదేళ్ళ పది
మన పదిహేను అవుతుందన్న.
పదిహేను అవుతుంది.
సంవత్సరాలే
ఫస్ట్ మాకు చిలక గేదెలు ఉండే,
చిలక గేదెలు ఉండే.
చిలుక గేదెలు
ఓకే.
అవి ధర అవి తీసేసి ఐదు ఐదు లీటర్ తీసుకున్నాం.
ఉమ్. ఉమ్.
అవి తీసేసి ఇప్పుడు పెద్ద తీసుకుందామని వచ్చినామన్న.
ఉమ్. ఓకే. బ్రీడ్ బ్రీడ్ జా జాతి గేదెలు కొనుగోలు చేద్దామని ఇక్కడికి వచ్చారు.
పోయినసారి పర్వనికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాము, ఇక ఇప్పుడు తోడేంకి అంత దూరం పోలేము అని చెప్పేసి ఇక్కడ తీసుకుందాం వచ్చినామన్న.
ఓకే. ఎట్లా ఉన్నాయన్న మరి ఇక్కడ buffaloes అన్ని బాగానే ఉన్నాయా?
మంచిగా ఉన్నాయి. మామూలుగా అతి మంచిగా లేవు, అతి తెచ్చున్నాయి.
పాలు మీరు చూసుకున్నారా నిన్న సాయంత్రం వచ్చి?
పాలు చూసుకున్నామన్న.
ఆ.
నేను చెప్తున్నా, వాళ్ళు చెప్పినన్ని రావు.
ఆ.
వాళ్ళు చెప్తారు పద్దెనిమిది లీటర్ ఇస్తుంది, పదిహేను లీటర్ ఇస్తుంది, పదహారు లీటర్ ఇస్తారని చెప్తారు. కానీ అట్లా ఆరు ఆరే పట్టుకోవాలి మనం, ఐదు ఆరే పట్టుకోవాలి.
ఉమ్. మనం ఆర్ఆర్ పెట్టుకోవాలా? ఓకే.
కాకపోతే గేద కండిషన్ ఎలా ఉన్నది, ఎన్ని లాక్టేషన్ అవి చూసుకున్నాం మనం అంతే.
మళ్ళీ మన మెయింటెనెన్స్ ద్వారా బట్టి కూడా పాలు వస్తాయి కదా.
ఓకే.
అట్లా
ప్రజెంట్ అయితే బాగానే ఉందన్న అక్కడ మరి పాలు విషయం రేటు విషయం అయితేంది
ఇది చేస్తే చేతవాడు చేస్తున్నామన్నా చేస్తేనే ఉంటుంది, చెయ్యంది రాదు.
వస్తుంది అందాజ కాదు, అందాజ ఎంత వస్తుంది?
ఇప్పుడు నాతోళ్ళు పెట్టిర్రు, ఒక నలుగురు ఐదుగురు పెట్టిర్రు, అదే అలా చెయ్యరాక అందరూ పెట్టుబడి పెట్టిర్రు, పది లక్షలు పెట్టి రెండు లక్షలకు అమ్ముకున్నారన్న మొత్తం.
ఉమ్. ఓకే.
కాలేక వాళ్ళతో చేయరాక.
చేయరాక.
మనం ఏదో చిన్నప్పటి నుంచి చేస్తున్నాం కాబట్టి మేమందరం చిన్నప్పటి నుంచి చేసిన వాళ్ళమే, చేసుకుంటా చేసుకుంటా ఇక అట్లనే.
ఉమ్. ఉమ్.
అంటే ఇక పెద్ద లాభాలేం రావు ఇంట్లో, ఏదో
ఆ.
ఏదో పని లేక పని చేసుకున్నాడు, ఇంకొక వేరేళ్ళ దగ్గర చెయ్యలేక
పని చే ఉన్నది అని పోగొట్టుకోలేక వేరే పని చేయలేక, అంటే మాకు ఇప్పుడు జాబులు అవి అంటే మనతో కాదు ఇప్పుడు చేసేది.
ఉమ్.
మళ్ళా వేరే పని కూడా కైకిలు పోకడ కాదు.
ఈ ఉన్నది వ్యవసాయం చేసుకోను, వ్యవసాయం చూసుకొని ఇవి ఏదో పెండ అది మనకు మనది మనకు ఇది చేసుకుందాం అన్నట్లు చేసుకున్నాడు అంతే అన్న.
వేరే దగ్గర జీతం చేసిన మనకు రాదు.
ఇప్పుడు ఈ బలర పాలు అమ్మితే ఇప్పుడు లక్ష డెబ్బై వేలు పెట్టి ఈ పాలు అమ్మితే రావు మనకి డెబ్బై లక్ష డెబ్బై వేలు ఇప్పుడే.
ఓకే, ఎప్పుడు వస్తాయి మనకి?
మూడు మూడు టైం మూడు సార్లు మన దగ్గర ఇంతేనే దాని పైసలు వెళ్తాయన్న.
తీరం రెండు ఏళ్ళు
ఓకే, మూడో ఈతకు మనకి వస్తాయనా? ఓకే, ఇప్పుడు లక్ష డెబ్బై వేలు పెడితే మనకి ఒక ఈతకి
ఇప్పుడు రావు.
రావు
ఒక ఈతకి ఎంత వస్తాయని అందాజ?
సంవత్సరం అవి
ఒక ఈతకి.
అంతే. అన్ని పోంగా అన్న నలభై నలభై యాభై వేలు మిగులుతాయి.
కష్టపడి దీనికి
దానా పోవాలా, జీతాడికి పోవాలా, దానికి మెయింటెనెన్స్, కాలుష్యము అవన్నీ కొనుక్కరాలి. అన్ని పత్తిది పిరమైపోయింది. పాలు అగ్గున్నాయి అన్న.
కరెక్ట్
పాలు హండ్రెడ్ రూపీస్ ఉంటే ఇప్పుడు hyderabad ఇటు ఉన్నాయి హండ్రెడ్ రూపాయలు అట్లా ఉంటే డబ్బులు వెళ్తాయి. మాకు అరవై రూపాయలు, అరవై అరవై రూపాయల్లో ఏం వెళ్తుంది?
ఏం కాదు డబ్బులు
దానాలు అయితే విపరీతంగా పెరిగిపోతున్నాయి.
మీరు ఇంటింటికి వస్తారన్నా ఎట్లయినా డైరీకి వస్తారు?
ఒక్కతటినే పోసేస్తామన్న మేము
ఒక్క పోతాం కోసం
milk సెంటర్.
సెంటర్ పోసి.
వాళ్ళు ఫ్యాట్ పర్సంటేజ్ పెట్టిస్తారా?
ఇక ఫ్యాట్ అంటే ఇక నమ్మకంతో వాటర్ లెవెల్లో చూసుకుంటారు.
వాళ్ళు చూసుకున్నారు. ఓకే, ఇప్పుడు మీకు ఓన్ షెడ్ ఉందా ఇంటికాడ?
ఉన్నదన్న ఏడు ఎకరాల భూమి ఉంది, నేపియర్ ఎకరం పెట్టుకున్నాం, ఓన్ షెడ్.
పొలం గిట్ల అంతా ఓను? Own shed. ఎన్ని గేదెలు పడతాయని అందులో?
అందులో ఇరవై పడతాయన్న.
పది పది ఇరవై
ఇరవై పడతారు. ఓకే, ఎంత ఖర్చు వచ్చిందన్న షెడ్కి అప్పుడు?
ఐదు లక్షలు అయిందన్న మొత్తం.
ఐదు లక్షలు అయింది. ఓకే, అదే షెడ్ ఇప్పుడు వేస్తే ఎంత అయిద్దా? ఎక్కువ అయిద్దా?
ఇప్పుడు ఏడు ఎనిమిది లక్షలు అవుతాయన్న.
ఏడు ఎనిమిది లక్షలు అవుతుంది. ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళకైతే ఇట్లా చేసుకునేటట్టయితే రావచ్చు అని కూడా మనకి చెప్తున్నారు వాళ్ళు.
ఎవరైనా సరే అన్న పెట్టుకునేటోళ్ళు ఫస్ట్ పక్క పొంటి మన అందుబాటులో ఏడో షెడ్ అవుతుందో అక్కడ పోయి చూసుకోవాలా.
ఓకే.
పని నేర్చుకున్న తర్వాతనే బర్రం తెచ్చుకున్నాలన్న. నువ్వు బర్రం తీసుకొచ్చుకొని పెట్టుకొని నువ్వు పాలు తీయాలా లేదు, నీకు పెండ తీయాలా, పెండ తీస్తే వాసన వస్తుంది, నాకు బట్టలకు అంటుతుంది అంటే కుదరది. పని చేస్తేనే తీసుకోవాలి బలరు.
ఓకే, మనం చేసుకునేటట్టయితేనే మనం తీసుకోవాలి, లేదా?
జీతాలు గ్యారంటీ లేదన్న. పొద్దున పా సాయంత్రం పాలు పిండుతాడు, పొద్దున పాలు పిండడానికి వారిపోతాడు. బీఆర్ఓడు కానీ యూపోలు కానీ
ఓకే,
నువ్వు తెల్లారి జ్వరం వచ్చిందంటే కూడా ఏం చేయలేం కదా.
గ్యారంటీ ఉండదు వాళ్ళకి.
మీకు అట్లాంటివి ఎప్పుడు జరిగినాయనా?
నా ఇప్పుడు మూడు నెలలు నేను ఒక్కనే చేసుకున్నా.
జా మస్తు మస్తు జరిగినాయి.
అవునా?
మూడు నెలలు చేసుకుని పదిహేను తారీఖు జీతం ఆడితే నేను మళ్ళీ బర్రెకు రావాలగలను.
ఓకే, వెళ్ళిపోయిండు అన్న ఆయన? బీహార్ ఆయన వెళ్ళిపోయిండు.
వెళ్ళిపోయిండు
ఎంత ఇస్తారన్నా జీతం వాళ్ళకి అక్కడ?
అన్న. ఇక ఒక్కొక్కరు అంటే ఒక ఏరియాని బట్టి ఉన్నది.
ఇరవై రెండు వేలు ఇరవై ఐదు
మా దగ్గర ఇప్పుడు పదిహేను వేలు నడుస్తుంది.
ఓకే,
పదిహేను వేలు రూము, గ్యాసు, బియ్యం ఇవ్వాల.
బియ్యం ఇవ్వాలి. నైట్కి నైట్ చెప్పకుండా వెళ్ళిపోయిండు.
అలా అంతే. ఎవడైనా సరే మనకి మంచిగా చేస్తాడనేది కాదు. ప్రతి బీఆర్ యూపీలు అదే. మన తటున్న వర్కర్స్ అయితే వేయలేరు ఈ పని.
చేయలేరు, చేస్తే వాళ్ళే చేయాలి,
నువ్వు రోజుకు పదిహేను రెండు వేల రూపాయలు ఇచ్చినా ఈ పని చేయరు వాళ్ళు.
చేయలేరు.
మనం చెప్దాం పరి అయితే.
వాళ్ళే చేయాలి చేస్తే.
అది జో చేసేది వాళ్ళే. నువ్వు వాళ్ళకి ఎంత ప్రేమతో చూసినా ఇప్పుడు ఇట్లనే చెట్టు పెట్టుకున్నావు అనుకో, అతనికి పని చేయరాదు. పని చేయరాకపోతే వీళ్ళకు అంటే బ్రోకర్స్ ఉంటారు బీఆర్ యూపీ వాళ్ళకు. ఆడు ఏం చేస్తాడంటే రెండు వేల రూపాయలు వెయ్యి రూపాయలు కమిషన్ ఇస్తాను కానీ పని చేయరని షెడ్ అతను ఏం చేస్తాడంటే నేను నీకు వెయ్యి రూపాయలు కమిషన్ ఇస్తా, నాకు మనిషిని ఇయ్యి అంటాడు. ఆడు మనిషి వెయ్యి రూపాయల కోసము వీడికి ఫోన్ చేస్తారు, ఆడ ఆ పని అల్లక ఉన్నది, ఆ సేటు మంచిగా ఉన్నాడు రా అని చెప్పంగానే రాత్రి రాత్రి వారిపోతాడు అన్న. అది మెయిన్ పాయింట్ అది అవుతుంది.
ఓకే,
అందుకోసం నేను ఏమంటానంటే ఫస్ట్ పని నేర్చుకున్నాలా, పని నేర్చుకున్న తర్వాత మనము బర్రం తీసుకున్నాలా.
మీ అందరిది ఒకటే దగ్గర షెడ్లు గిట్లా మా ఒకటే ఊరా?
వర్షం మీద డిపెండ్ కావద్దు.
కాదు కాదు మాది ఎల్ల
కాదన్న,
వేరే
ఎల్లారెడ్డి.
ఎల్లారెడ్డి కామారెడ్డి,
ఇలా మీదకు
ఓకే
మాది నిజామాబాద్ కార్మూరు, మా ఇద్దరిది బీనోలా నవ్వుపెట్.
ఓకే. మీరంతా మరి ఎట్లా కలుసుకున్నారు? ఇక్కడికి వచ్చారు,
ఇక్కడ
అందరం కలుసుకొని వచ్చినాము.
ఇక్కడికి వచ్చినాక కలుసుకోరు.
వచ్చినాక కలిసినాం. ఇక్కడ ఇక్కడ వచ్చినాక కలిసినాం.
ఓకే. ఇప్పుడు నిన్న సాయంత్రం మీరు ఆహా
మేము ముగ్గురం కలిసి వచ్చినాము. ఒక ఒక్కతడ పాలు పోతాము, మేము ముగ్గురం ముగ్గురం దోస్తులేము, ఒక్కతడ పాలు పోతాము.
మేమిద్దరము ఒక ఇట్లా వచ్చినాం.
ఒక దిక్కులు వచ్చారు. ఓకే.
వీళ్ళిద్దరు బాబా మరదలు అవుతారు. వీళ్ళిద్దరు
అచ్చా అచ్చా.
మెదక్ అవు
అన్న నిన్న సాయంత్రం వచ్చారు కదా మీరు, ఇక్కడ వీళ్ళు పాలు పిండేటప్పుడు చూసుకురానా? పాలు
చూస్తున్నాం
చూ చూసినాం చూసినాం
చూసినామన్న,
పొద్దున
మీరు కూడా పిండుకురా?
చూసినాం
పొద్దున చూస్తున్నాం, నిన్న ఈవినింగ్ చూస్తున్నాం.
చూసినాం.
ఓకే. కానీ ఈరోజు మార్నింగ్ కూడా చూసుకురా?
చూసినాం.
చూసినామన్న.
సేమ్ అంటే మనం అయితే ఆరు లీటర్లు అయితే పెట్టుకోవాలి అంతే.
నా ఆరు లీటర్లు పెట్టుకోవాలి.
ఆరు లీటర్.
ఆరు అయితే పక్క.
ఇక నువ్వు పద్దెనిమిది లీటర్ ఇచ్చింది, పద్దెనిమిది లీటర్ ఇచ్చిందని కొనుక్కొని పోయినావు అనుకో, ఇంటికి పోయినా కూడా పాలు ఇయ్యద్దు, దానికి మెయింటైన్ చేయాలి.
ఎక్కువ హోప్స్ పెట్టుకొని డిసప్పాయింట్ అయ్యే బదులు ముందు తక్కువ పెట్టుకోవడం బెటర్.
కాల్షియం మినరల్ మిక్చర్లు, బాడీ పెయిన్స్ రాకుండా డివార్మింగ్ అవన్నీ చేసుకుంటేనే పాలు ఇస్తాయన్న.
ఓకే. అన్న ఒక గేదెకి ఎన్ని ఎన్ని కేజీలు దానా వేయాలి రోజుకు?
ఏ
నాలుగు కేజీలు నాలుగు కేజీలు నాలుగు కేజీలు పాలను బట్టి, milk బట్టి
నాలుగు నుంచి ఐదు వేల పాలను బట్టి.
milk బట్టి.
పద్దెనిమిది లీటర్ వేసింది అనుకో, దానికి ఐదు కిలోలు వాటర్ వేసింది ఎలా, మూడు కిలోలు సుక్క వేయాల.
ఐదు ఐదు కిలోలు వేయాలి.
ఓకే. అంటే ఇప్పుడు మీ ఇంటికాడ పది గేదెలు ఉన్నాయి కదా, ఎక్కువ పాలిచ్చే గేదె ఎంత ఎక్కడ కొన్నారన్న మీరు?
అవును, నేను పర్బన్లో తీసుకున్నాను.
ఎన్ని పాలు ఇస్తుంది అన్నది?
అది ఫస్ట్ టైంకు ఆడ లక్ష నాకు అంటే ట్రాన్స్పోర్ట్తో లక్ష పది పడ్డది. అది ఏడు ఏడు ఇస్తుందన్న, ఏడేడు
ఏడేడు లీటర్ పాలు
పద్నాలుగు లీటర్లు అవుతుంది.
ఇచ్చింది, ఎనిమిది నెలలు ఇచ్చింది. మొన్న పదిహేను తారీఖు బంద్ చేసింది అన్న.
బంద్ చేసింది. ఎన్నో ఈతలు తీసుకురన్నా మీరు అక్కడ?
ఫస్ట్ ఇస్తాం,
ఫస్ట్ ఈతలు తీసుకున్నారు. ఓకే. మన దగ్గర ఇప్పుడు డెలివరీకి ఉందా?
మళ్ళీ సెకండ్ డెలివరీకి ఉందన్న.
సెకండ్ డెలివరీకి ఉంది. ఏడేడు లీటర్లు పాలు ఇచ్చింది, అంత మంచిగానే ఉంది.
అవు మంచిగా.
దూడల్ని ఎలా పెంచుతున్నారన్న? దూడలు అమ్ముతున్నారా మీరు, పెంచుకుంటున్నారా?
మా అమ్మమ్మన్న అంటే మొగ ఉంటే బ్రీడ్ మంచిగా ఉంటే పెంచుకుంటాము, బ్రీడ్ మంచిగా అమ్మేస్తాము, ఆడిదూడల్ని మేమే పెంచుకుంటామన్న.
పెంచుకుంటారు. ఓకే. మీరే పెంచుకుంటారు. ఓకే. డెవలప్మెంట్ పర్పస్లో.
ఇప్పుడు ఎంత ఒక్క లక్ష డెబ్బై వేలు పెట్టి కొనే బదులు అదే మన తడ పెరిగితే అవే మనకు మిగులుతాయి కదన్న.
ఒక త్రీ ఇయర్స్ మూడు సంవత్సరాలు మనం నడిపామంటే.
ఇప్పుడు సంవత్సరానికి యాభై వేలు అంటే పాల పైసలు ఒక సంవత్సరం మేపినాం అనుకో, ఆ మూడు సంవత్సరాల్లో కడుతుంది అది. ఇప్పుడు ఆల్రెడీ నా దగ్గర మూడు సంవత్సరాలు కట్టింది
ఓకే.
మన రైతులకు అది బెనిఫిట్.
అట్లా.
బెనిఫిట్.
ఎందుకంటే బయట కొనే బదులు మనం మనకి చేసుకుంటే మనం కొనుక్కరాక అది బెనిఫిట్.
ఓకే. అన్న ఇప్పుడు చాలామంది hyderabad లో కూడా బీహార్ గేదెలు తెచ్చి అమ్ముతున్నారు, రాజస్థాన్ గేదెలు కూడా వస్తున్నాయి అంటున్నారు. ఎలా గుర్తుపెట్టాలన్న ముర్రాని ఎలా గుర్తుపట్టాలి, వాటిని ఎలా గుర్తుపట్టాలి?
అన్న haryana కి వెళ్ళి వచ్చేటి ముర్రని ఉంటాయి, బీహార్కి వెళ్ళి వచ్చేటి ముర్రని ఉంటాయి,
కొమ్ములు
గుజరాత్కి వెళ్ళి వచ్చేటి బన్నీ గేజాలు ఉంటాయి, ధూలియా ఉంటాయి, మైసానా ఉంటాయి, అట్లా ఉంటాయి.
జాఫరాబాద్.
అంటే బర్రెని బట్టి మనం బ్రీడ్ సెలెక్ట్ చేసుకోవాలి.
సెలెక్ట్ చేసి గుర్తుపట్టవచ్చానా? వాటి బీహార్కి మనకి haryana కి గుర్తుపట్ట ఏర్పట్టు
ఏర్పడుతుంది అంటే కొత్తలకు తెలియదు. ఒక పది సంవత్సరాలు అట్లా చేసిన వాళ్ళకు ఏ ఏ ఇది ఎక్కడ జాతిది, ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చింది ఆడ అవన్నీ మనకు తెలుస్తాయన్న.
తెలుస్తాయి. అందుకోసం అవగాహన ఉన్న రైతులను తీసుకొచ్చుకోని వాళ్ళు, లేకపోతే తెలియని వాళ్ళు మాత్రం పక్కగా తెలిసిన రైతునైతే తీసుకొచ్చుకొని కొనుగోలు చేయాలి.
తీసుకొని పోయి కొనుగోలు చేసుకోవాలి.
ఓకే. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే అన్న. బాలయ్య.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నారన్న? ఈ డైరీ రంగంలో పది సంవత్సరాల నుంచి ఉన్నారు.
ప పది సంవత్సరాలే అన్న.
ఓకే, ఎన్ని గేదెలు ఉన్నాయన్న మన ఇంటికాడ?
ఏడు ఎనిమిది ఉన్నాయన్న.
ఎనిమిది ఉన్నాయి. ఓకే, బ్రీడియానా లేకపోతే మన చిలక బర్ల?
చిలక బలరు అన్న.
చిలక బర్రెలు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఈ డైరీ ఫామ్కి ఎన్ని కొనుగోలు చేద్దామని వచ్చారు?
మూడు అన్న.
మూడు. ఎట్లా పడ్డాయన్న రేట్? ఎట్లా పడ్డాయి? పాలు చూసుకున్నారా?
పాలు చూసుకున్నామన్న, లక్ష నలభై వేల చిల్లర పడ్డాయి అన్న.
నాలుగు లక్షల ఎనభై వేలు చిల్లర. ఓకే, ఇప్పుడు చాలా వరకు అయితే చలికాలం, మనకు వర్షాకాలం, ఎండాకాలం, ఏ కాలంలో తీసుకుంటే బాగుంటుంది అంటారన్న మీ ఉద్దేశం?
వర్షాకాలం అన్న.
వర్షాకాలం తీసుకోవాలా? ఓకే, మరి ఇప్పుడు మీరు కొనుగోలు చేయడానికి కారణం ఏందన్న?
పాలు లేక పాలు తగ్గిపోయి ఇబ్బంది అయ్యి
వాడికి ఎలా వెచ్చిపోతాయని చెప్పేసి
ఇబ్బంది. ఓకే ఓకే, మీరు ఇంటికాడ ఎన్ని లీటర్ల పాలు సప్లై చేస్తారన్న డైరీకి?
ముప్పై లీటర్లు, ముప్పై నలభై
ఓకే, ఇదేనా ఇంకా ఇంకా బిజినెస్ చేస్తారు మొత్తం ఇదే?
ఇదే అన్న.
ఇక వ్యవసాయం చేసుకుంటారా?
వ్యవసాయం కొద్దిగా చేసుకుంటాం.
వ్యవసాయంతో పాటు ఇది ఓన్ ల్యాండ్ అనా?
Own land ఉన్నదన్న.
own land, shed గిట్ల అంతా ఉందా? ఓకే, ఎక్కడన్నా మన ఊరు ఒకసారి? కామారెడ్డి.
కామారెడ్డి, ఎల్లారెడ్డి, సాతెల్లి పల్లెటూరు గ్రామం.
కామారెడ్డి డిస్ట్రిక్ట్. ఓకే ఓకే, ఇప్పుడు మీరైతే చాలా ఎన్ని పది సంవత్సరాల నుంచి చేస్తారన్నా? పది సంవత్సరాల నుంచి చేస్తారు.
పది సంవత్సరాలు
కొత్తగా వచ్చే రైతులకు మీరేం సలహాలు ఇస్తారన్న ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్?
తెచ్చుకోమంటామన్నా, కష్టపడేటోళ్ళు ఉంటే తెచ్చుకోమని అంటాము, లేకుంటే లేదు, కష్టపడినప్పుడు లేదని అంటాం. మేము ఇప్పుడు ఆంధ్రకు పోయి తెచ్చుకున్నా అప్పటి నుంచి అనుభవం అయింది కాబట్టి జర జర ఇదైంది. కొన్ని బళ్ళు కూడా దెబ్బతినిపోయినాయి. దాన్ని బట్టి తెచ్చుకుంటే వాళ్ళ కెపాసిటీ ఉంటే మంచిగా బాగుపడతారు. ఇక నేను ఆడ చేయి ఆడ ఏం చేయాలనుకుంటే బాగుపడరు అట్లా.
ఓకే, మీ ఎంత నెలకు ఎంత సంపాదిస్తారన్న మీరు?
నెలకు సంపాదన దాన్ని లెక్క ఉండదన్న. వాళ్ళ ఇస్తే నా ముప్పై నలభై వేలు తలగచ్చు, తలగపోతే తలగపోవచ్చు. అది దాని సంపాదన కోసమని అది లెక్క ఉండదు.
అన్న అన్నీ దానికి మెయింటెనెన్స్, మెడికల్, మినరల్ మిక్సర్ అవన్నీ పోను అంతే. అంటే బయట మనకు చేసుకునే పని మన వ్యవసాయం చేసుకుని ఇంకోళ్ళకు కూలిపోయి చేసే బదులు మనం మనకు చేసుకుంటే నెల రోజుకు రెండు వందల రూపాయలు అట్లా మిగులుతుంది అన్న.
నెలకు ఖచ్చితంగా సంపాదిస్తామని ఉండదు.
అది పాలు ఉన్నప్పుడు, ఇప్పుడు పాలు లేని టైంలో అయితే మిగులాయి
సంపాదన ఉన్నది లేనట్లు కలిసి వస్తుంది. ఒకసారి అన్ని టైంలో ఒకటే తీరు బళ్ళు పాలు అన్న. ఇప్పుడు ఆరు నెలలు ఇచ్చే, మళ్ళీ ఆరు నెలలు సూడు బాయ్, మళ్ళీ మూడు నెలలు గ్యాప్ బాయ్, మళ్ళీ దానికి మేత వేయాలి, కొయ్యాలి, అన్నీ కలిసి వస్తాయి అన్నట్లు.
ఓకే అన్న, అన్న ఇప్పుడు ముర్రానే తీసుకోవడానికి కారణం ఏందన్న?
జీ
ఇప్పుడు జాఫరాబాద్ అయితే బన్నీ తీసుకోవచ్చు కదా మీరు, మరి murra ఎందుకు ఎంచుకున్నారు?
అన్న.
murra అంటే మన ఇప్పుడు మనది అవయవాలు ఇప్పుడు దానికి తగ్గిపోతుంది అన్నట్టు వాతావరణము.
జాఫరాబాద్
మన వాతావరణం సెట్ అవుతాయని ఎక్కువ.
జాఫరాబాది సంవత్సరం అంతలోపు మనం murra తీసుకుంటే దీంట్లో డబ్బులు వస్తాయన్న, సంవత్సరానికి మళ్ళీ ఇంతది.
ఆహా,
ఇది
మూడు నెలలు లేకుంటే నాలుగు నెలలు కట్టియచ్చు అన్న.
మూడు నెలల.
కట్టేయచ్చా?
మూడు నెలలు నాలుగు నెలలకు గోలేసి అయినా కట్టిపియచ్చు మనము ఈ murra జాతి.
మన వెదర్కి కూడా మంచిగా ఆగుతాయి అన్న ఇవి.
అదే బన్ని జాతి కూడా కట్టియచ్చు అట్లా సేమ్.
ఓకే, అందుకే murra అయితే మీరు ఎంపిక చేసుకున్నారు. ఓకే అన్న, thank you అన్న, thank you very much.
Thank you thank you అన్న.
రైతులకు కూడా మీ మీ అనుభవాలు కూడా షేర్ చేసుకున్నందుకు thank you అన్న.
సరే అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.